Welcome to bs talk show 2.0. కన్న కొడుకులు తల్లిదండ్రులకు చేయాల్సిన కర్మకాండలు, పితృకార్యాలు కూడా మీరే ఒక పెద్ద కొడుకులాగా చేస్తున్నారని విన్నాను. ఇది ఎట్లా శాస్త్ర సమ్మతం గురుగారు? ఇది
శాస్త్రం అనేటువంటిది ఖచ్చితంగా ఇప్పుడు అనాథ ప్రేత సంస్కారం చేస్తే అశ్వమేధ యాగ ఫలితం వస్తుందని చెప్తారండి.
ఓ
అంటే అనాథలు అనేటువంటి వాళ్ళని తీసుకెళ్ళి మనం ప్రేత సంస్కారం చేస్తే చాలా మంచిదని శాస్త్రం.
ఓకే
అంటే ఇక్కడ మేము అంటే నార్మల్గా మహాలయ పక్షాల్లో 15 రోజులు ఏవైతే ఉంటాయో మహాలయ పక్షాలకు సంబంధించినటువంటి 15 రోజులు కూడా
గురుగారు,
తర్పణము, శ్రాద్ధము, మహానారాయణ హోమం, రుద్ర హోమం ఇవన్నీ చేస్తున్నాం. అసలు ఇవన్నీ ఎందుకు చేయాల్సి వచ్చింది అని అంటే నార్మల్గా 2017-18 సంవత్సరాల్లో మా దగ్గర ఒక ఆడపిల్లలు ఇద్దరు తల్లిదండ్రులు ఉండేటువంటి తల్లిదండ్రులు ఒక తండ్రి చనిపోయినటువంటి వాళ్ళు వాళ్ళ తండ్రికి శ్రాద్ధకర్మ చేయడం కోసం, సంవత్సరీకం చేయడం కోసం వాళ్ళ చుట్టాలని ఎవరో సంప్రదించారు.
ఓకే గురూజీ, ఓకే
సంప్రదిస్తే చాలామంది మేం చేయము మేం చేయము అని ఏదో చెప్పడం వల్ల వాళ్ళు చాలా బాధపడి ఆలయానికి వచ్చినప్పుడు మమ్మల్ని అడిగారు.
ఓకే
వాళ్ళు నలుగురు ఆడపిల్లలు అనుకుంటా, స్వామి ఆడపిల్లలు ఉన్నారు కదా, మేము వీళ్ళు రేపొద్దున మేము తర్పణం శ్రాద్ధం మా చుట్టాలు అడిగితే ఎవరు చేయట్లేదు ఎలా అని అడిగారు.
ఓకే
ఎందుకు చేయనన్నారమ్మా అంటే నార్మల్ వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏదో వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు, అది చేయలేదు స్వామి అని చెప్పారు. అప్పుడు కొంచెం బాధ అనిపించి సరే మీ తరపున ఏదైనా ఉంటే మేము ఇక్కడ బ్రాహ్మణుని ఏర్పాటు చేసి నేను చేయిస్తానమ్మా అని చెప్పి చేసామండి ఒక అమావాస్య రోజు. చేసిన తర్వాత మహాలయాల్లో ఇది సేమ్ గుర్తొచ్చి ఒకసారి మా భక్త బృందం అందరినీ కూడా కొంతమందిని అడిగాం, ఇలా ఉంది కదా పితృదోషాలు అనేటువంటివి చాలా ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తాయండి చాలా మంది.
అవును అవునండి అవును అవునండి అవును.
ఆ పితృదోషాలు పోవాలంటే తర్పణ శాంతి కార్యక్రమాలు ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే ఒక మెసేజ్ ద్వారా వీళ్ళందరినీ కూడా పంపించండి డీటెయిల్స్ అని పెడితే సుమారు 250 మంది పైన పేర్లు వచ్చాయి మాకు ఒక వాట్సాప్ గ్రూప్లు. అంటే ఇంతమంది చేయలేకపోతున్నారా అని చెప్పి ఒక మహాలయ అమావాస్య రోజు ప్రత్యేకంగా తర్పణము, శ్రాద్ధము, శాస్త్రబద్ధంగా నారాయణ హోమం, రుద్ర హోమం ఇవన్నీ చేసి భాగవత పారాయణం కూడా చేయించాం.
బా
ఆ చేసిన తర్వాత వచ్చే సంవత్సరానికి వాళ్ళ కుటుంబాలు కొంచెం మెరుగుపడింది, బాగున్నారు, సంతానంలో ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు చాలా మంది వచ్చారు, చేయించుకున్నారు, ఇలా జరిగిందండి. మరుసటి సంవత్సరానికి అదే సంఖ్య రెట్టింపు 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 అయిపోయింది.
బా
అంటే తర్పణ శాంతి కార్యక్రమాలు చేయకపోవడానికి 2-3 కారణాలు ఉన్నాయి. కొంతమందికి ఏమో అసౌకర్యం, ఇంట్లో ఉండేటువంటి అసౌకర్యాలు కావచ్చు, ఆర్థిక స్థితులు కావచ్చు, లేదా బ్రాహ్మణులు దొరకకపోవడం కావచ్చు, లేదా వీళ్ళకు ఉండేటువంటి సమయాభావాలు కావచ్చు, ఇలా లేదా సంతానంలో అంటే కొడుకులు లేక బయట విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళు, అదేవిధంగా కొడుకులు లేనటువంటి వాళ్ళు చాలా మంది, ఇలా ఈ వివిధ కారణాల రీత్యా ఎవరైతే తర్పణం శ్రాద్ధం చేయలేకపోతున్నారో వాళ్ళందరికీ కూడా మహాలయ పక్షాల పాడ్యమి నుంచి అమావాస్య దాకా 15 రోజుల కాలం పాటు ప్రతిరోజు కూడా సుమారు 10 మంది ఋత్వికులను ఏర్పాటు చేసి మనం మహానారాయణ హోమం, ఫస్ట్ మహానారాయణ హోమం, రుద్రహోమం, మహాలయ తర్పణము, మహాలయ శాబ్దం ప్రతిరోజు చేస్తున్నామండి.
కరెక్ట్, సమయభావం, విదేశాల్లో ఉండడం ఓకే
చాలా అద్భుతంగా 2023లో చేసాం. 24లో ఈ సంవత్సరం కూడా మనం భాద్రపద మాసంలో మళ్ళీ ఈ కార్యక్రమం చేస్తున్నామండి.
ఓహో, అద్భుతం గురుగారు. అట్లాగే పరిహారాలు మామూలుగా నాకు తెలిసి చాలా మంది జ్యోతిష్యులు ఇంటర్వ్యూ చేస్తుంటారు, మీకు తెలుసు. వాళ్ళందరూ ఒక పరిహారం చెప్పారంటే ఒక లకారం రెండు లకారాల నుంచి భారీగా తైలం వదిలే పరిస్థితి పరిహారాలు నివారణ పూజలు అంటే. మీ దగ్గర అత్యంత సులువుగా చాలా అసలు వందల్లో రూపాయల్లో లెక్క పెట్టేంత తక్కువ దాంతో ఎట్లా ఈ పరిహారాలు ఎలా చేస్తున్నారు గురుగారు?
ఇక్కడ విషయం ఏంటంటే అండి, ముందు భగవద్భక్తి అనేటువంటి ప్రధానం. ఫస్ట్ వచ్చినటువంటి వాడికి భయాన్ని ఎప్పుడైతే మనం ఇస్తామో ఆ భయంతో ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ వచ్చేటువంటి వాళ్ళు ఫస్ట్ ముందు ఏంటంటే శని నీకు పట్టేశాడు, ఏదో చేసిస్తాడు, నువ్వు ఇది చేసుకోకపోతే ఇలా ఇలా అంటే ఆటోమేటిక్ వాడి యొక్క భయం.
కరెక్ట్, అవును గురుగారు, అవును అవును,
ఈ మధ్యకాలం నేనే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే నేనే ఫేస్ చేశా, ఇది ఇలా ఉంది, ఇలా అయిపోతుంది తొందరగా టకటక ఇది చేయాలి వెంటనే అంటే మనం అమ్మో వెంటనే చేయండి సార్ అంటాం.
కరెక్ట్,
డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం సాధారణంగా నేను బాగా గమనించిన విషయం ఏంటంటే, మనకు సాధారణ జ్వరం వచ్చినప్పుడు ఒక డోలో మాత్ర వేసుకుంటాం మనం.
అవును,
ఫస్ట్ డోలో మాత్ర వేసుకున్నప్పుడు తగ్గకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఆయన కూడా డోలోనో పారాసిటమాల్ ఏదైనా రాసి ఇచ్చారనుకోండి, మనకు మనసు తృప్తి ఉండదండి.
ఉండదు, అవును
తృప్తి ఉండక వెంటనే ఇంకొక డాక్టర్ని సంప్రదిస్తాం.
అవును,
వాడు వెళ్ళగానే 3-4 రకాలైనటువంటి టెస్టులు అవి ఇవి రాశాడు అనుకోండి, అబ్బా ఈయన చాలా పెద్ద డాక్టర్ అని చెప్పి వెంటనే అన్ని రకాలైనటువంటి టెస్టులు చేయించుకొని వచ్చి వాడు మళ్ళీ అదే పారాసిటమాల్ మాత్రం రాసిచ్చి నీకేం లేదని చెప్తాడు. అప్పుడు మనకేంటంటే డబ్బులు వదలంగానే ఓకే ఇది వీడు పెద్ద డాక్టర్.
కరెక్ట్,
అటు చాలా మంది ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉన్నారంటే, ఇది ఏదో చేయాలి, ఎలాగానే మనకు అద్భుతం జరగాలి, ఇన్స్టాంట్గా ఏదో జరిగిపోవాలి. ఇన్స్టాంట్గా జరగాలంటే మనం ఈ ఆరాధన చేయాలి, ఈ పూజ చేయాలి, ఇది ఎక్కడికి వెళ్ళాలి, లేకపోతే ఇంకొక దగ్గరికి వెళ్ళాలి, బలులు ఇవ్వాలి, ఇలాంటివి ఎప్పుడైతే అలవాటు అయిపోతామో మన ఇన్స్టాంట్ అనేటువంటిది రోజు జరగదండి.
అవును,
ఇప్పుడు టక్కని లక్లో ఒక్కసారి తగిలింది అనుకోండి, దాన్ని పట్టుకోవడం కూడా మన చేతనవ్వాలి.
అంతే కదండి, అవును,
మన దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళకి మేము ఫస్ట్ చెప్పేది ఏంటంటే ముందు భగవంతుడి పైన విశ్వాసం ఉంచాలి. ఇక్కడికి జరగాలంటే ముందు నీ పైన నీకు విశ్వాసం ఉండాలి. ఇక్కడ భగవంతుడి దగ్గరికి వెళ్ళాం, లేదా ప్రదక్షిణ చేసాం, ఒక దీపం పెట్టాం, లేదా స్వామివారికి సంబంధించినటువంటి ఏదైనా హోమం చేసుకున్నాం, దీంట్లో నీకు విశ్వాసం అంటే అద్భుతమైనటువంటి ఫలితం ఖచ్చితంగా మనం పొందుతాం.
ఓకే
నీకు విశ్వాసం లేకోకుండా అశ్వమేధ యాగం చేసినా కూడా ఏం ఫలితం మనం పొందలేమండి.
ఓకే,
అది పరిహారాల విషయాన్ని దగ్గరికి వచ్చేటప్పటికి ఏ పరిహారం చేయాలన్నా కూడా సాధారణంగానే అవుతాయి.
ఓకే,
విపరీతంగా లక్షలాది రూపాయలు ఎంత అయితే ఏం ఉండవండి.
నేను చూశాను గురుగారు, లక్షల్లో 40 లక్షల పూజ కూడా చూశాను నేను.
అదే చెప్తున్నా నేను ఏమంటున్నా అంటే ఎవరు చేసినా ఏం చేసినా కూడా, అంటే తంత్రాలు చేసుకునేటువంటి వాళ్ళకి, ఇంకో చారాలు చేసుకునేటువంటి వాళ్ళకి మనం ఏం చెప్పలేం.
యా,
కానీ హోమాలు చేసుకునేటువంటి అంతా మనం ఆడంబరాలకు వెళ్ళేటప్పుడు అన్ని పెరిగిపోతాయండి.
కరెక్ట్,
ఆడంబరాలకు వెళ్ళకోకుండా మనం కుటుంబం బాగుండాలి, మనం ఖచ్చితమైనటువంటి ఫలితం పొందాలి అనుకుంటే అది తక్కువలోనే అవుతాయి, ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని కూడా ఇస్తాయి. అంతే. అంటే శరీరాన్ని ఇంకొకటి చూసి మనం ఏదో వాత పెట్టుకుంటే ఏమైందంటే ఈ వాత అప్పుడు బాగానే ఉంటుంది.
చాలా సంతోషం చెప్పారు. అంతే,
తర్వాత మనకు నొప్పి తెలుస్తుంది.
అవును, నిజంగా గురూజీ, ఈ క్షేత్రంలో ఎన్ని మహిమలు అంటే ప్రతిదీ కూడా మహిమాన్వితమే అన్న మాట నాకు చాలా ఆనందంగా ఉంది.
అది
ఎందుకంటే ఇక్కడ అభిషేక తీర్థం అది కూడా చాలా గొప్పదని, దానికోసం దేశ విదేశాల నుంచి వచ్చి అభిషేక జలాన్ని స్వీకరించి పోతున్నారని విన్నాను. దాని విశేషం ఏంటి గురూజీ?
సాధారణంగా సాలగ్రామ తీర్థం అనేటువంటిది శరీరానికి ఉండేటువంటి పాపాన్ని నశింపజేస్తుంది అని చెప్పి మనకు శాస్త్రం అండి.
ఓకే ఓకే,
సాలగ్రామ తీర్థం తీసుకుంటే లోపల ఉన్నటువంటి రోగము పాపము రెండు పోగొడుతుంది అని చెప్తారు.
అచ్చా అచ్చా,
అలాంటిది సాక్షాత్ నృసింహుడే ఇచ్చినటువంటి సాలగ్రామాన్ని ప్రతి మంగళవారం రోజు, ప్రతి అమావాస్య రోజు విశేషంగా నవకలశ తిరుమంజనం అంటే మన్యు సూక్తము, తర్వాత విశేషమైనటువంటి సూక్తాలు, వీటన్నిటితోటి మనం ఆరాధిస్తారండి.
ఓకే
ఆ ఆరాధించినప్పుడు ఆ యొక్క అభిషేక జలం అనేటువంటిది ఇంకా విశేషమైనటువంటి శక్తిని కలిగి ఉంటుంది సాలగ్రామ తీర్థం.
ఓకే
దాన్ని మనం ఇంటికి తీసుకెళ్లి ఇంట్లో ప్రోక్షణ చేయడం, దాని తీర్థం తీసుకోవడం, దాన్ని స్నానం చేయడం అనేటువంటిది మనకు గ్రహ బాధలు, శత్రు బాధలు ఈ రెండింటి ప్రభావాన్ని ఖచ్చితంగా సమూలంగా తుడిచివేస్తుందండి.
ఓకే, బాబా బా.
అది
అలాగే గురుగారు, సాలగ్రామ క్షేత్ర మహిమ ఏంటనేది ఇప్పుడు ప్రపంచం అంతా తెలిసిపోయింది. కానీ మా 24/7 న్యూస్ ప్రేక్షకుల కోసం ఒక్కసారి ఈ అద్భుతమైన సాలగ్రామం అంటే ఏంటి, దీని మహిమ ఏంటి, అసలు ఇది మీ కుటుంబం చేతికి ఎలా వచ్చింది, ఇలా బయటికి ఎలా వచ్చింది ఒక్కసారి.
తప్పకుండా అండి. 750 సంవత్సరాల క్రితం రంగాచార్య స్వామివారు అనేటువంటి వారు అత్యంత విశేషమైనటువంటి నృసింహ ఉపాసకులు. స్వామి ఆరాధన చేస్తే భగవంతుడే ప్రత్యక్షంగా ఉండి వారు ఆరాధన తీసుకునేటువంటి వారంట అప్పట్లో. దాంట్లో అంటే మా దగ్గర పేపర్లలో మా తాతలు రాసినటువంటి పేపర్లు ఈ మధ్య కాలం దాకా కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండేటువంటి ఆ పేపర్లలో మేము చదివినటువంటిది అదంతా కూడా. అంటే వాళ్ళు చెప్తూ పెద్దలు చెప్తే వాళ్ళు చెప్పి వీళ్ళ యొక్క అనుభవాలు చెప్తే తెలుసుకున్నాను.
ఓకే,
స్వామి ఆరాధన చేస్తే భగవంతుడు ప్రసాదం తీసుకోవడానికి ఎదురుగా ఉండేటువంటి వారు అంత అద్భుతమైనటువంటి నృసింహ ఉపాసకులు.
బాబా బాబా,
ఆయనకు అవసాన దశ అంటే 98, 99 సంవత్సరాల సమయంలో, ఏమయ్యా స్వామి నేను ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి భోజనం చేసేవి, ఎన్ని బాగానే ఉంది, నా అవసాన దశలో కూడా నా దగ్గరే ఉండాలి నువ్వు, నా పరమపదం అప్పుడు కూడా నువ్వు నా దగ్గరే ఉండాలి అని చెప్పి ప్రార్థన చేస్తే లక్ష్మీ సమేతంగా భగవంతుడు వచ్చి ఇచ్చినటువంటి శాలగ్రామం ఆ కల్పవృక్ష నరసింహ.
బాబా బా,
నువ్వే కాదయ్యా, నీ వంశం వాళ్ళంతా కూడా అనుగ్రహం తరింపబడతారు నీతోటి అని చెప్పి ఇచ్చినటువంటి శాలగ్రామాన్ని 750 సంవత్సరాల నుంచి అద్భుతమైనటువంటి ఆరాధన అప్పటి నుంచి ఇప్పటిదాకా పరంపరగా కొనసాగుతూనే ఉంది. మా దగ్గరకు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే మేము ఇంకా సంఘంలో ఉండడం అంటే ఈ సేవ అనేటువంటి దాన్ని ఇంకా జాగ్రత్తగా ఎక్కువ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం, దాంతో నృసింహ మంత్రాన్ని మేము కూడా ఉపాసన చేస్తూ ఉండడం, రంగాచార్య స్వామి వారు చేసేటువంటి నృసింహ మహామంత్రాన్ని మేము కూడా ఉపాసన చేస్తూ ఉండడం, స్వామి సన్నిధిలో నేను కూడా అర్చకుడై ఉండడం, ఆ భగవద్ అనుగ్రహం చేత స్వామి చాలాసార్లు చెప్పారు, నేను ప్రజలకు ఉపయోగపడాలి, బయట ఉండాలి, బయట ఉండాలి, బయట ఉండాలి. మేము కూడా చాలాసార్లు భయపడ్డాం. బయట పెట్టడం అనేటువంటిది అంటే 750 సంవత్సరాల నుంచి కాపాడుతున్నటువంటి దాన్ని మేము బయట పెట్టి ఈరోజు మేము రక్షణ కల్పించలేకపోవడమో లేకపోతే దానికి తగినటువంటి ఆదరణ లేకపోతే ఇబ్బంది అవుతుందేమో అనేటువంటి దాంతో చాలాసార్లు ఆపాము. కానీ భగవత్ సంకల్పం అనేటువంటిది పరిపూర్ణంగా మేము బయట ఉండాలి, భక్తుల్ని అనుగ్రహించాలి అని ఆయన నిర్ణయించుకున్నాడు. ఇంకా నిర్ణయించుకున్న తర్వాత మేము చేసేది ఏం లేదు, కేవలం ఈ ఆశ్రమాన్ని 32 రోజుల్లోనే సంకల్పం చేసి నిర్మింపజేసాం.
అవును
ఆ స్వామివారిని దర్శనానికి పెట్టాం. పెట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా వేలాది లక్షలాది మంది భక్తులు వస్తూనే ఉన్నారు, దర్శనం చేసుకుంటూనే ఉన్నారు.
అవును.
ప్రతినిత్యం వచ్చేటువంటి వాళ్ళకి మేము అన్నప్రసాదము, నిత్యప్రసాదం ఏదో జరుగుతూనే ఉందండి ఇప్పటిదాకా.
నేనే 10 సార్లు వచ్చాను గురుగారు ఈ క్షేత్రానికి. అది నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది.
అవునండి.
Thank you so much. So కింద నెంబర్ ఇస్తున్నాను గురువు గారిది, అలాగే అకౌంట్ నెంబర్ ఇస్తున్నాను. మీకు తోచినంత విరాళాలు సహాయం చేయండి. ఖచ్చితంగా అది మంచి కార్యం కోసం, భగవత్ కార్యం కోసం వినియోగించబడుతుంది. నేను నమ్మాను, మీరు నమ్మొచ్చు. సో ఇది ఇవాల్టి bs talk show 2.0.